మనం చూసుకున్నట్లయితే అక్రమార్కులపై అనీసా దూకుడు, రాష్ట్ర వ్యాప్తంగా జల్లెడ. రాష్ట్రంలో అక్రమార్కులపై అవినీతి నిరోధక శాఖ దూకుడు కొనసాగిస్తోంది. గత ఏడాది మొత్తంలో నూట ఇరవై తొమ్మిది కేసులు నమోదు చేస్తే ఈ ఏడాది ఆరు నెలలు పూర్తి కాకముందు ఈ సంఖ్య నూట ఇరవై రెండుకి అయితే చేరిందనమాట. రాష్ట్రంలో సగటు ప్రతి మూడు రోజులకు రెండు కేసుల చొప్పున అయితే నమోదవుతున్నాయి. లాంఛనప్రాయంగా మనం చూసుకున్నట్లయితే ఏమాత్రం జంకకపోవడం గమనార్హం. కొద్ది రోజులుగా అక్రమార్కులు వరుసలో పెట్టి అవి అనీషా కట్టే పట్టుబడుతూ ఉన్నారు. అనీషా ఈ స్థాయిలో విరుచుకుపడడం ఈ మధ్యకాలం ఇదే ప్రథమం. అందుకే కేసుల సంఖ్య కూడా వేగంగా పెరుగుతుంది. అనీషా సత్వర స్పందనతో బాధితుల్లో నమ్మకం, తద్వారా ఫిర్యాదులు కూడా పెరుగుతున్నాయి. Toll free number one zero six ఫోర్తో పాటు nine double four zero four four six one zero six WhatsApp number, Facebook, X వంటి సామాజిక మాధ్యమాల ద్వారా కూడా ఫిర్యాదు చేసే సౌలభ్యం ఉంది. ప్రజల్లో సాంకేతిక అవగాహన వినియోగం పెరగడం కూడా ఫిర్యాదులు ఎక్కువ సంఖ్యలో రావడం కారణమవుతుంది. సమాచారం రాగానే అధికారులు తొలుత దాన్ని నిర్ధారించుకుంటారు. ఎందుకంటే తమకు పడని అధికారులపైన కూడా బాధితులు ముసుగులో ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. మరోవైపు చాలా సందర్భాల్లో బాధితులే ఫోను, వీడియో రికార్డింగ్లు వంటివి సమర్పిస్తూ ఉంటారు. కొంతమంది లాంఛనం అక్కడ లంచావతారం అయితే యూపీఐ ద్వారానే అమ్యామ్యాలు అయితే స్వీకరిస్తూ అడ్డంగా దొరికిపోతూ ఉన్నారు. బాధితులు సమర్పించిన ఇలాంటి ఆధారాలు మరోమారు పునఃపరిశీలించిన తర్వాత అధికారులు రంగంలోకి దిగుతూ ఉన్నారు. గతంలో ఒక ఫిర్యాదు నిర్ధారించుకుని లంచం అడిగిన ఉద్యోగిని పట్టుకోవడానికి సగటున వారం నుంచి పది రోజులు పట్టేది. ఇప్పుడు మూడు నాలుగు రోజుల్లో ఫిర్యాదు ఫిర్యాదు సంబంధించిన సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉండడంతో అందుకు తగ్గట్టుగానే స్పందించేందుకు అనీసా ప్రయత్నాలు అయితే చేస్తుంది. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడంతో తెలంగాణలో ఉన్న ఉద్యోగులపై ఫోకస్ అయితే పెట్టారన్నమాట. సో తెలంగాణలో ఎవరైతే అవినీతి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ ఏరిపడేయడానికి అయితే ఈ విధంగా వీరు యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్ బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు.